కొండ మీద దృశ్యాలు ఇప్పుడు మీరు స్క్రీన్ పై చూస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ ఈ దృశ్యాలు వెలిశాయి. ఇవన్నీ కూడా ఓవర్ నైట్లో రాత్రికి రాత్రే వెలిశాయి. అక్కడ హైందవేతరుల ఆలయ ప్రవేశం గురించి తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో తిరుమల తిరుపతి దేవస్థానం పేరిట ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈ బోర్డులను అక్కడ ప్లేస్ చేసినట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. At the same time airport దగ్గర దృశ్యాలు కూడా మనం చూస్తున్నాము. ఇవి ఎక్కడ ఎయిర్పోర్ట్? ఇది తిరుపతి ఎయిర్పోర్టా, గన్నవరం ఎయిర్పోర్టా? ఓకే, ఎయిర్పోర్ట్ దగ్గర కూడా చూస్తున్నాము దృశ్యాలు. సో చాలా స్పష్టంగా ఈ బోర్డులు వెలిశాయి. సో టీటీడీ, సో దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది టీటీడీ అధికారులు జగన్ ఈరోజు తిరుపతి వచ్చినా, తిరుమల వచ్చినా రేపు మార్నింగ్ దర్శనానికి వెళ్లే ముందు అట్ ఎనీ కాస్ట్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యాక్ట్ని దృష్టిలో పెట్టుకుని, ఈ జీవోని దృష్టిలో పెట్టుకుని డిక్లరేషన్ అడిగే అవకాశం ఉంది అని చెప్పి చాలా స్పష్టంగా తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలోనే ఒకవేళ పర్యటన రద్దయిందా, ఎందుకు పర్యటన రద్దు చేసుకోవాల్సి వచ్చింది? జగన్ మరికొద్ది సేపట్లోనే మీడియా ముందుకు రాబోతున్నారని తెలుస్తోంది. జగనే వస్తారా లేకపోతే వైసీపీ ప్రతినిధులు ఎవరైనా ముందుకొచ్చి మాట్లాడతారా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇదిలా ఉంటే చంద్రబాబు నాయుడు కూడా కొద్దిసేపటి క్రితం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కొద్దిసేపటి క్రితం ఒక ఎక్స్లో ట్వీట్ చేశారు. కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీవారి ఆలయంలో కోట్ల మంది హిందువుల అతిపెద్ద పుణ్యక్షేత్రము. ఈ దివ్యక్షేత్రం మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ఏడుకొండల వాడి పవిత్రతను కాపాడేందుకు, భక్తుల మనోభావాల్ని పరిరక్షించేందుకు మా ప్రభుత్వం ఎప్పుడూ అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. తిరుమల దర్శనానికి వెళ్లే ప్రతి భక్తుడు అత్యంత నియమ నిష్ఠలతోటి, శ్రద్ధాశక్తులతోటి స్వామివారిని కొలుస్తారు. భక్తులు అత్యంత పవిత్రంగా భావించే ఈ క్షేత్ర పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. శ్రీవారి సన్నిధికి వెళ్లే ప్రతి ఒక్కరూ కూడా ఆలయ నియమాలను, ఆగమ శాస్త్ర ఆచారాలను, టీటీడీ నిబంధనలను తప్పక పాటించాలని కోరుతున్నాను. భక్తుల మనోభావాలకు, ఆలయ ఆచారాలకు భిన్నంగా ఎవరూ వ్యవహరించవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను అని చెప్పి ఓం నమో వెంకటేశాయ అంటూ ఆయన చేసిన ట్వీట్ను కూడా ఎక్స్లో చూస్తున్నాం. ఈ ట్వీట్కి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు విజయవాడ నుంచి మా ప్రతినిధి ఈశ్వర్ ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. ఈశ్వర్, కొద్దిసేపటి క్రితం ఆయన పర్యటన, అంటే జగన్ తన పర్యటనని, తిరుమల పర్యటన స్టార్ట్ చేయడానికి కొద్దిసేపటి క్రితం ఏపీ సీఎం నుంచి ఈ ట్వీట్ రావడాన్ని ఎలా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది?
ప్రస్తుతం entire state, mood of the state అదే కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా దాని మీదే ఫోకస్ చేస్తుంది. ప్రభుత్వం ప్రధానంగా మూడు అంశాల మీద దృష్టి సారించింది. ఒకటి, ఆలయ ఆచారాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అని చాలా స్పష్టంగా చెప్తోంది. రెండోది, శాంతి భద్రతల సమస్యను పరిరక్షించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. మూడోది, ఖచ్చితంగా రాజకీయ అంశం కూడా దీంట్లో ఉంటుంది. సో ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ అధినేతగా చంద్రబాబు చాలా కీలకంగా, చాలా వ్యూహాత్మకంగా ఆయన స్పందిస్తున్న ట్వీట్గా దాన్ని చూడాల్సిన నేపథ్యం కనిపిస్తుంది. ఒకవైపు చంద్రబాబుతో పాటు నిన్న పవన్ కళ్యాణ్ కూడా దాదాపుగా పెద్ద ఎత్తున ఒక ట్వీట్ చేశారు. అర్ధరాత్రి నిన్న రాత్రి చేసిన ఆ ట్వీట్లో కూడా చాలా వ్యూహాత్మకంగానే దానికి ఆ ట్వీట్ని మనం చూడాల్సిన నేపథ్యం కనిపించింది. ప్రధానంగా నిన్న పవన్ కళ్యాణ్ చేసిన ట్వీట్ చూస్తే కేవలం గతంలో తుని, కాకినాడలో జరిగిన సంఘటనలో కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు వైసీపీ అప్పుడు ప్రయత్నించింది. ఇప్పుడు మళ్ళీ మతాల మధ్య చిచ్చుకు ప్రయత్నిస్తోంది. దీంట్లో ఎవరు కూటమి పార్టీలు జోక్యం చేసుకోవద్దు అంటూ ఆయన మొన్న మాట్లాడిన దానికి సనాతన ధర్మానికి కాకపోతే ఇట్లాంటి వాటికి భిన్నంగా ట్వీట్ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈరోజు ప్రభుత్వ అధినేతగా చంద్రబాబు చేసిన ట్వీట్ కూడా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఖచ్చితంగా తిరుమలకి వెళ్లే వాళ్ళు ఆలయ మర్యాదల్ని, ఏదైతే ఆగమ శాస్త్ర ఆచారాలని పాటించాల్సిన బాధ్యత, నైతిక బాధ్యత ఉంది. ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే అక్కడ ఊరుకునే ప్రసక్తే ఉండదు అన్నట్టుగా చాలా గట్టిగానే ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అదే సమయంలో ముఖ్యమంత్రి చాలా కేటగారికల్గా, ఎందుకంటే ఎవరైనా వెళ్ళే అక్కడ తిరుమల చాలా హిందువులకు సంబంధించిన అతిపెద్ద పుణ్యక్షేత్రం, దాని పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అక్కడికి వెళ్ళే వాళ్ళు అక్కడ ఆచారాలని సాంప్రదాయాలని పాటించాలి, లేదంటే అది మళ్ళీ వేరే అందస్టికి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి జరగకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతగా సెల్ఫ్ రెస్ట్రైన్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని గుర్తెరిగి ముందుకు వెళ్ళాలి అన్నట్టుగా ఆ ఒక వార్నింగ్ లాగానే దాన్ని చూడాల్సిన నేపథ్యం ముఖ్యమంత్రి చేసింది. సో ఈ నేపథ్యంలోనే ఈ చంద్రబాబు ట్వీట్ రావడం, అదే సమయంలో ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత పర్యటన రద్దు అవుతుందంటూ వస్తున్న వార్తల నేపథ్యంలో ఒక్కసారిగా స్టేట్ అంతా అలర్ట్ అయింది. ఒక్కసారిగా రాజకీయం ఏం జరుగుతోంది, ఆ పొలిటికల్ ఎండ్ ఏం జరుగుతుంది అన్నట్టుగా పెద్ద ఎత్తున అందరి దృష్టిని ఆకర్షిస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. అందరిలో ఒక అంబిగ్యూటీ. ఇప్పుడు ఇంతకీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రెస్ మీట్లో ఏం చెప్పబోతున్నారు, ఆయన తిరుమలకి వెళ్ళకపోవడానికి కారణాలను ఎలా విశ్లేషించబోతున్నారు అన్నట్టుగా, ఎందుకంటే ఆయన 28వ తేదీన పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా పూజలు చేయాలని చెప్పి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. మరొకవైపు ఆయనే స్వయంగా తిరుమలకి వెళ్తున్న నేపథ్యంలో ఇట్లాంటి పరిస్థితుల్లో ఒకవైపు ఈ రెండు ప్రతిపక్షం అధికార పక్షం రెండు పోటాపోటీగా ఒకవైపు జరుగుతున్న ఈ ప్రచారం నేపథ్యంలో అదే సమయంలో ముఖ్యమంత్రి స్పందించడం, జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి మళ్ళీ ప్రెస్ మీట్కి రెడీ అవ్వడం, సో ఈ రెండు ఏమన్నా ఒక అడుగు రెండు తగ్గాయా, దేవుడి విషయంలో ఇంత పెద్దగా ముందుకు వెళ్తే మంచిది కాదేమన్న ఉద్దేశంతో ఉన్నాయా అన్నది అర్థం చేసుకోవాల్సిన నేపథ్యం కనిపిస్తుంది.
ఆల్ రైట్ ఈశ్వర్, మీరు ఒక్క నిమిషం హోల్డ్లో ఉండండి.
ఎందుకంటే ప్రభుత్వ అధినేతగా కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా
ప్రస్తుతము రేణిగుంట ఎయిర్